హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు మాణిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్, గత కొద్ది రోజుల క్రితం పెహల్గాం దాడి ద్వారా మన దేశంలో ఉన్న అమాయకులను అయితే చంపేశారు pakistan తీవ్రవాదులు. దానికి తగ్గట్టుగానే operation sindoor ద్వారా అక్కడ ఉన్న తీవ్రవాద సంస్థలపైన దాడి చేసి అక్కడ ఒక దాదాపు 80 నుంచి 100 మందిని మన వాళ్ళని చంపేశారు.
ఉమ్,
సో ఇలాగ యుద్ధ వాతావరణం నెలకొన్న తర్వాత pakistan వాళ్ళు ఏం చేశారంటే యుద్ధాన్ని విరమించుకున్నామని ప్రకటించారు.
ఉమ్,
ఓకే, ఇప్పుడు అంతా బాగానే ఉంది. కానీ ఈ మధ్య కాలంలోనే రీసెంట్గానే ఈ పాకిస్తానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సైబర్ నేరగాళ్ల దాడి ద్వారా 15 లక్షల రూపాయల నగదు అయితే మన భారతీయులు అయితే కోల్పోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానిపై మీ విశ్లేషణ అండి.
ఓకే, మీరు అన్నట్టుగా pakistan భారత్ మధ్య కాల్పుల విరమణ అయితే జరిగింది.
అవును.
అయితే ప్రధానమంత్రి మోడీ గారు కూడా చెప్పారు, మీరు విరమణ చేశామని చెప్పేసి దీన్ని మీరు ఫాలో అవ్వకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, ఖబర్దారని ఆయన గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. మీరు ఇందాక చెప్పినట్టుగా అమాయకమైనటువంటి భారత ప్రజలు, పర్యాటకుల మీద ఉగ్ర పంజా విసిరి దాదాపుగా 26 నుంచి 28 వరకు పొట్టన పెట్టుకున్నారు.
అవును.
సో ఈ ఘటన యావత్ భారతదేశాన్ని మాత్రమే కాదు ప్రపంచాన్ని కుదిపేసింది. ఉగ్ర మూకలకు వ్యతిరేకంగా నినాదాలు వచ్చాయి. అయితే pakistan దగ్గరుండి వాళ్ళే పెంచి పోషించినట్టుగా మనం ఐడెంటిఫై చేశాం. ఎందుకంటే వాళ్ళ ప్లేసుల్లో ఇప్పుడు లాడెన్ కూడా వాళ్ళు తప్పించుకొని అబద్ధాలు చెప్పలేరు. లాడెన్ కూడా అక్కడే అమెరికా ఐడెంటిఫై చేసింది, వేసేసింది అతన్ని. తర్వాత ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇదే పహల్గామ్ ఘటనకు సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది గాయాల పాలైనప్పుడు వాళ్ళకి వెళ్ళి ఆర్మీ వెళ్ళి పరామర్శ చేస్తే, వాళ్ళకి సెల్యూట్ చేస్తే, వాళ్ళు చనిపోతే వాళ్ళ శవాలకి ప్రభుత్వ లాంఛనాల ప్రకారం వాళ్ళని దహనం చేస్తారు, అంటే సమాధి చేస్తారు. ఇది ఎంతవరకు న్యాయం? అంటే pakistan ఒక్కరి బుద్ధి ఎంత దారుణం అంటే అట్లాంటి నీచమైనటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు వాళ్ళు కాల్పుల విరమణ చేయడానికి ప్రధానమైన కారణం వాళ్ళ అణుస్థావరాల మీద కూడా india అటాక్ చేసింది. భారత ఆర్మీ చాలా శక్తివంతంగా అటాక్ చేసింది. భయపడిపోయి మా దేశమే స్మాష్ అయిపోయే అవకాశం ఉందని చెప్పేసి pakistan భయంతో తోకముడి చాలా కుయుక్తి, చిత్తులు మారి నక్కలాగా బిహేవ్ చేస్తూ ఉంది.
ఓకే.
ఇది ఇలా ఉంటే మీరు చెప్పినట్టుగా ఈ సైబర్ దాడి ద్వారా 15 లక్షల రూపాయలు హ్యాక్ చేశారు డబ్బులు, అంటే ఈ అకౌంట్స్ హ్యాకర్స్. అంటే ఎందుకు ఇలా చేశారని అంటే, ఒకటి ఆ దేశంలో భయంకరమైనటువంటి ఆర్థిక అసమానత ఉంది అక్కడ.
ఓకే.
ఆర్థిక పరమైనటువంటి లోటు విపరీతంగా ఉంది. ఒక రకంగా ఆకలికి చనిపోతున్నారు, అసలు ఆకలి కేకలు వినపడతా ఉన్నాయి. రీసెంట్గా మనకి ఈ సింధు జలాలు కూడా అక్కడికి వదిలినప్పుడు చాలా నష్టం జరిగింది. అంటే ఒక రకంగా ఆ ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందంటే ప్రజలకి కనీసం అన్న వస్త్రాలు కూడా, సరే వస్త్రాలు పక్కన పెడితే అన్నం కూడా కల్పించలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది. ఇక పేటరేగిపోయిన వ్యక్తులు కొంతమంది వాళ్ళు టెక్నికల్గా సాంకేతికంగా చాలా కుయుక్తితోటి ఈ సైబర్ దాడులు వాళ్ళకి కొత్త కాదు. గతంలో కూడా india సంబంధించినటువంటి కీలకమైన డేటాను కూడా చోరీ చేశారు.
హ్మ్.
సో ఇప్పుడు కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో మూలంగానో, చదువుకున్నోడు ఈ కంప్యూటర్ మీద అంటే సాంకేతికపరమైనటువంటి విషయాల మీద నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు ఆ అమౌంట్ కోసం హ్యాక్ చేశారు.
హ్మ్. ఓకే.
అంత మాత్రమే కాదు, అమౌంట్తో పాటుగా ముంబైలో ఛత్రపతి శివాజీ మహారాజు విమానాశ్రయంలో కూడా డేటా చోరీ కూడా జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. నాకు తెలిసి భారత ప్రభుత్వం ఈ విషయాన్ని చాలా సీరియస్ తీసుకుంటుంది.
హ్మ్.
అక ఎవరు ఏ దేశం చెప్పినా కానీ వినే పరిస్థితి అయితే ఉండదు.
హ్మ్.
దీన్ని మరి ఎలా ట్యాకిల్ చేస్తారు ఏందనేది మోడీ గారు మరి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మనం అయితే చూడాలి.
హ్మ్.
అయితే pakistan వాళ్ళు ఒక్కర బుద్ధి, వాళ్ళు మారారు అని నమ్మడం మనకి అది అసాధ్యం, నమ్మడానికి వీల్లేదు.
హ్మ్. ఓకే.
ఆ వ్యక్తులు చాలా దారుణమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు, లోకానికి భిన్నమైన వ్యక్తులు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ప్రపంచానికే ఉగ్రవాద, ప్రపంచానికే ముప్పు వాటిలో చేసినటువంటి ఉగ్రవాద సంస్థలను పెంచి పోషించారంటే, పక్కనే పాకిస్తాన్లో మన పక్కనే ఉండి స్వజాతి నాశనాన్ని కోరుకునే వాళ్ళు మనుషులు కాదు అసలు.
హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తులు సైన్యం అంటే అందరూ అంటలేదు, ప్రజలను అంటలేదు కదా, చాలామందిని ఈ సైన్యంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఈ రాజకీయ నాయకులు కావచ్చు, చాలా దుర్మార్గమైన మనస్తత్వం అని చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్.
సో అందుకనే ఆ దేశ పరిస్థితి అంత అధ్వానం ఉంది కాబట్టే వాళ్ళు ఆర్థికపరమైన అటాక్ మాత్రమే కాకుండా డేటా చోరీ కూడా పాల్పడ్డారంటే వాళ్ళని అంత ఈజీగా వదిలిపెట్టకూడదు. ప్రపంచం ముందు, ఐక్యరాజ్య సమితి ముందు కానీ ప్రపంచ కోర్టులో దోషులుగా నిలబెట్టాల్సిన ఆవశ్యకత అయితే ఉంది.
హ్మ్. అంటే మరి విమానాశ్రయంలో ఉన్న డేటాను చోరీ చేశారంటే ఏదన్నా హైజాక్ చేసే అవకాశం ఉందంటారా? అంటే మరి విదేశాల నుంచి వస్తారు, లేదంటే మన దేశం వాళ్ళే వేరే దేశాలకు వెళ్తారు కదా! సో విదేశీ వాసులు వచ్చేటప్పుడు హైజాక్ చేస్తే ఇలాంటి ఏమన్నా మంచి ప్లాన్ ఏమైనా వేస్తున్నారంటారా?
డెఫినెట్గా ఉండవచ్చు. ఎందుకంటే గతంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి.
హ్మ్.
ఎందుకంటే pakistan టెర్రరిస్టులు అక్కడ ఆశ్రయం పొందటం మాత్రమే కాదు, గతంలో ఇదే విధంగా హైజాక్ చేస్తే విమానాన్ని
హ్మ్.
ఆ టెర్రరిస్టులు మనం వదిలిపెట్టాల్సి వచ్చింది. కీలకమైన మొన్న దాడుల్లో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తి, ఆ కుటుంబ సభ్యులు చనిపోయారు.
హ్మ్.
అయితే వీళ్ళు హైజాక్ చేయడానికి కూడా వెనుకాడరు. సో డెఫినెట్గా వీళ్ళ మీద చాలా సీరియస్గా భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వదిలిపెట్టదు, డెఫినెట్గా దీన్ని సీరియస్ తీసుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడే దీని గురించి చర్చలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే కాల్పుల విరమణ చేసిన తర్వాత కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి హ్యాకర్స్ కావచ్చు, ఆ దేశానికి సంబంధించిన పౌరులు ఎలాంటి నీచానికి ఒడిగడుతున్నప్పుడు మనం ఎలాంటి స్టెప్ వేయాలనేది మనం సార్వభౌమ సర్వసత్తాక దేశం మంది, ఎవడి మాటలు ఖాతరు చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆ టైం వచ్చినప్పుడు మనం దమ్ముతోటి మన దేశాన్ని రక్షించుకునేటువంటి సాయుధ సంపత్తి కావచ్చు, ఆయుధాలు కావచ్చు, భారత ఆర్మీ ఎంత పటిష్టమైందో ప్రపంచానికి తెలుసు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా పాకిస్తాన్కి ఇక మూడిందని చెప్పొచ్చు.
ఓకే. Thanks అండి.